ఫ్రెండ్స్, ఒక యాభై వేలతో ఒక చిన్న బిజినెస్ చూడండి. ఇది ఏంటి అంటే మిక్చర్ ఉంది కదా, ఇది ఇక్కడ ఎనిమిది వందల గ్రాములు నూట ముప్పై ఐదు రూపాయలు ఉంది. అంటే మీకు అప్రాక్సిమేట్లీ ఒక కిలో చూసుకుంటే ఈజీగా నూట తొంభై ఆ రేంజ్లో ఉందన్నమాట రేట్. యాక్చువల్లీ మనకి ఇది తయారు చేసి అమ్ముతారన్నమాట. అంటే డైరెక్ట్గా మనం వాళ్ళ దగ్గరే తీసుకుంటే మనకి అంటే సుమారు ఇరవై కేజీలు పదిహేను కేజీలు అలా వస్తుంది, పెద్ద పెద్ద ప్యాకింగ్ వస్తుంది అనమాట. అలా తీసుకున్నారే అనుకోండి, మీకు ఎంత పడుతుంది? కిలో తొంభై రూపాయలే పడుతుంది. అవి తీసుకొని వచ్చి మీరు చక్కగా చిన్న చిన్న ప్యాకెట్లు చేసి షాప్స్ ఉంటాయి చూడండి, అటువంటి షాప్స్కి మీరు వేయచ్చు అన్నమాట. అది బేకరీలకి అంటే మీకు స్నాక్స్ అమ్మే షాప్స్కి సప్లై ఇవ్వచ్చు. చిన్న చిన్న అంటే మీకు చాక్లెట్స్ ఇవన్నీ అమ్ముతుంటారు చూడండి, అటువంటి షాప్స్కి సప్లై ఇవ్వచ్చు. నెక్స్ట్ కిరాణా షాప్స్ ఉంటాయి చూడండి, అన్నీ ఇప్పుడు రైస్ పప్పు అన్నీ అమ్ముతుంటారు కదా, సో అటువంటి కిరాణా షాప్స్కి మీరు సప్లై ఇవ్వచ్చు. చిన్న చిన్న ప్యాకెట్స్ చేసి చిన్న చిన్న సూపర్ మార్కెట్స్ ఉంటాయి, ఊళ్ళలో పెట్టుంటారు, అటువంటి షాప్స్కి సప్లై ఇవ్వచ్చు. ఇన్ని రకాలుగా చేయొచ్చు. అంటే మీరు తయారీ చేయకుండా కేవలం పెద్ద మొత్తంలో తీసుకొని ఆర్డర్ పెట్టి వాళ్ళ దగ్గర నుంచి చిన్న చిన్న ప్యాకెట్స్ ప్యాక్ చేసి అన్ని షాప్స్కి వేసుకుంటూ రావడం. దీనికి మీకు ఒక టూ వీలర్ ఉంటే సరిపోతుందన్నమాట. అంటే ఫస్ట్ మీరు ఒక పదివేలతో మొదలు పెట్టొచ్చండి. అంటే నేను యాభై వేలు అన్నానంటే మీరు ఒక సిటీ, హైదరాబాద్ లాంటి సిటీలో అటువంటి షాప్స్కి తిరిగి వేసుకుంటున్నారే అనుకోండి, ఒక యాభై వేల రూపాయలకి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే అది పెద్ద సిటీ కనుక మెల్లగా మీరు మార్కెటింగ్ చేసేయచ్చు. కానీ ఫస్ట్ మీరు వేరే ఏదైనా పట్టణ ప్రాంతంలోనూ టౌన్లోనూ మీరు ఎంచుకుంటున్నారంటే మాత్రం ఫస్ట్ ఒక పదివేలకు తెచ్చుకోండి తెచ్చుకోండి నేను చెప్పినట్టు సీలింగ్ మిషన్ పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందల వరకు ఉంటుందండి. మీకు ఫ్లిప్కార్ట్, అమెజాన్లో దొరుకుతుంది చిన్న మిషన్ అనమాట, సీల్ చేసే మిషన్. నెక్స్ట్ మీకు కావాల్సింది తెల్ల కవర్లు, ప్యాకింగ్ చేయడానికి చిన్న చిన్న కవర్లు, అంటే మీరు వంద గ్రాముల ప్యాకెట్లు, రెండు వందల గ్రాముల ప్యాకెట్లు అలా. అంటే నేనేమంటున్నానంటే పది రూపాయలు ఇరవై రూపాయల ప్యాకెట్లు ప్యాక్ చేసి వేయమంటున్నా. అదైతే చా చాలా ఫాస్ట్గా మూవింగ్ ఉంటుంది, పది రూపాయలు ఇరవై రూపాయలు అంటే. సో ఎవరైనా తీసుకుంటారన్నమాట. కనుక ఇది చాలా పెద్ద బిజినెస్. ఫుడ్ బిజినెస్ అనేది మన భారతదేశంలో పెద్ద బిజినెస్. దాంట్లో కూడా ఇటువంటి స్నాక్స్ మిక్చర్ అంటే ప్రతి ఒక్కరు తినే ఐటమే కనుక పది రూపాయలు ఇరవై రూపాయలు ప్యాకెట్ వేసి షాప్స్కి వేస్తే ఖచ్చితంగా నెలకి ముప్పై నుంచి యాభై వేల రూపాయలు ప్రాఫిట్ అనేది ఉంటుంది. చిన్న బిజినెస్. మీలో పదివేల రూపాయల్లో ఎవరైనా స్టార్ట్ చేసుకోవాలి అనుకుంటే డబల్ ఉంది కదా ఆదాయం మీకు. అంటే ఇప్పుడు తొంభై రూపాయలకి దొరుకుతుంది, మీరు ఒక కిలో మీద ముప్పై రూపాయలు మార్జిన్ పెట్టుకున్నారంటే చాలు. మిగతా మార్జిన్ అంటే మిగతా మొత్తం షాప్ వాళ్ళకి ఇవ్వాలన్నమాట. వాళ్ళకి ఎక్కువ మార్జిన్ ఉండాలి, వాళ్ళు అమ్మితే ఎక్కువ లాభం వాళ్ళకి రావాలి. అటువంటప్పుడే వాళ్ళు మనకి కంటిన్యూగా మా కొనుగోలు చేస్తారు మన దగ్గర నుంచి ఐటమ్. కనుక మీరు తక్కువ మార్జిన్ పెట్టుకోండి. నెక్స్ట్ ఇటువంటి మిక్చర్ ఎక్కడ కొనాలి, ఆర్డర్ పెట్టుకోవడమే అండి. మీ దగ్గరలో మిక్చర్ తయారు చేసే వాళ్ళు ఉంటారు, స్వీట్స్ మిక్చర్ ఇవన్నీ. వాళ్ళ దగ్గర కిలో ఎంతకి ఇస్తారు, ఇలా ఒక వంద కిలోలు ఫస్ట్ మాకు కావాలి అంటే వంద కిలోలు అనేటప్పటికి వాళ్ళు తగ్గించి ఇస్తారు. అలా నాలుగైదు షాపుల్లో మాట్లాడండి, ఎవరు తక్కువ తొంభై రూపాయలకి ఇస్తున్నారో వాళ్ళ దగ్గర తీసుకొని ప్యాక్ చేసి వేయండి. మంచి బిజినెస్ ఐడియా, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్.